Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ vlog వచ్చేసి morning to evening daily routine అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ నా డే స్టార్ట్ అయ్యేది నా టీతో, ఫేవరెట్ టీ తాగేసి ఇంకా పిల్లలకైతే దోశ వేసి ఇచ్చాను. అండ్ లంచ్ అదే టిఫిన్ బాక్స్లోకి హాఫ్ డేస్ కదా, bread omlette అయితే వేసి సాస్తో సర్వ్ చేశాను అనమాట వాళ్ళకి. అండ్ నన్ను చాలామంది ఎక్కిరించవచ్చు, ఏం పర్లేదు, కావాల్సింది అదేలేండి, నన్ను బాగా తలుచుకుంటారు కదా వాళ్ళు.
ఇలాగ మంచి మంచి బట్టలు వేసుకొని డ్యాన్స్ చేయాలి.
రా రా, ఒక రౌండ్ తిరుగు. రాను బొంబాయికి రాను, ఆ పాటకి డ్యాన్స్ స్టెప్ వేసినట్టుంది.
అండ్ మిస్ అయితే పిల్లల్ని స్కూటీ వేసుకొని వెళ్ళి డ్రాప్ చేసి వచ్చి కాసేపు మా తోడుకోళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేసి ఇంకా మా తమ్ముడిని అయితే ఇసుకేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ ఇట్లా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అయితే ఇట్లా ఇసుకిస్తూ ఉంటాను, అదొక హాబీ అని చెప్పుకోవచ్చు. నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా చిన్నోడిని కూడా విసిగిచ్చాను, అది షూట్ చేయాలి అంటే వాడు షైగా ఫీల్ అవుతాడని చెప్పేసి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వైట్ రైస్ విత్ టమాటో రసం అండ్ వంకాయ ఫ్రై చేశానండి. ఇంకా లంచ్ అయితే అంతే. ఇంకా ఈవినింగ్ కోసం అయితే ముందే ఇట్లాగా బాయిల్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఏం లేదు, వేరే యూట్యూబ్ ఛానల్స్లో అయితే చూశానండి, నాకు కూడా ఇంకొకసారి ట్రై చేయాలనిపించింది. సరే అని చెప్పేసి ఈ సమ్మర్లో హెల్త్కి కూడా మంచిదే, ఏమో ఏమో కాదండి, ఇది తాటి ముంజలు అంటారు కదా ఇవి, వీటిలో అయితే పాయసం చేశారు. చాలా పే యూట్యూబ్ పేజెస్లో అయితే వాచ్ చేశాను. వాళ్ళైతే ఇంకా నోరు అన్నీ చూశాక నాకు కూడా ఒకసారి ట్రై చేయాలనిపించింది. హెల్దీ డ్రింకే కాబట్టి పిల్లలకు కూడా అలవాటు చేయొచ్చు అని చెప్పేసి, ఎప్పుడు పాయసం సేమియాతో రొటీనే కదా కాయడం, ఇట్లా ము తాటి ముంజలతో అయితే కాయడం ఇదే ఫస్ట్ టైము. ఏం లేదండి, గోల్డ్ పాల ప్యాకెట్ ఒకటి హాఫ్ లీటర్ది తీసుకొని అది బాయిల్ అవ్వనివ్వాలి. అండ్ అది బాయిల్ అయిన తర్వాత తాటి ముంజలు పీల్ ఆఫ్ చేసుకొని పైందంతా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అండ్ తాటి ముంజల లోపల ఉన్న వాటర్ కూడా మిస్ అవనీయకుండా ఇంకా యాడ్ చేసేసుకోవాలి ఇందులో. అండ్ బెల్లం కూడా వేసుకోవాలి. ఆ హీట్కి ఇదైతే మెల్ట్ అవుతుంది బెల్లం అనేది. షుగర్ లెవెల్ మనం క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలండి, మళ్ళీ అది చెప్పలేదు అనొద్దు. అండ్ ఇంక ఇట్లా అయితే మిక్స్ చేసుకోవడమే. టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. ఇంకా ఇది వీడియో క్లిప్ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే నా పని చూడాలి, మెల్టింగే మెల్టింగ్, అసలు టేస్ట్ బడ్స్ ఆన్ అయిపోయినాయి అనమాట నాలుక మీద. సో అట్లా ఇంకా అది కూల్ అవ్వాలని చెప్పేసి, అంటే బయట పెట్టాలి గోరెచ్చగా అయ్యేంత వరకు. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈవినింగ్ టైమ్స్లో హెల్దీ డ్రింక్ ఇట్లా సర్వ్ చేసుకుని తాగితే చాలా బాగుండిద్ది టేస్ట్. ఇంకా పిల్లలిద్దరు అయితే బనానా తింటున్నారనమాట.
ఇద్దరు కాదు, ఒకడే తింటున్నాడులేండి, ఇంకొకడికి తిండి మీద ఉండదు. సో చిన్నోడైతే తింటున్నాడు. అప్పుడే ఏదో షార్ట్ వీడియో షూట్ చేసాము. సో అందుకని పప్పు మీద పేది పప్పు గుర్తుండిద్ది కాదు పట్టుకొని కూర్చున్నాడు. ఇంకా మిస్టర్ బీన్ ఇది చూస్తూ ఉన్నారు కామిక్. ఆ రోజు పొద్దున్నుంచి ఫోర్ ఓ క్లాక్ వరకు టీవీ కార్టూన్సే నడిచినాయి. నాకు అసలు కాసేపు కూడా రిమోట్ తీయలేదనమాట. ఏంటి అంబేద్కర్ జయంతి మండే రోజు. సో అట్లా ఇంక ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంలో అయితే తాగుతారనే పిలుస్తూ ఉన్నాను. ఇంకా అప్పుడైతే చిన్న వీడియో తీసా, ఇద్దరికి హాఫ్ హాఫ్ వేసాను. వాళ్ళకైతే టేస్ట్ నచ్చింది బాగా. ఈవినింగ్ ఇద్దరు తన్నుకుంటున్నారని చెప్పేసి ఇట్లా పని చెప్తే చేస్తూ ఉన్నాడు. గోంగూర లీవ్స్ అయితే ఒలుస్తూ ఉన్నాడు. బేసిక్గా చాలా హెల్ప్ చేస్తాడులేండి మా పెద్దోడు, తెలిసిందే. I hope ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you so much.